ప్రతి గుడిలో హిందువులను జాగృతి చేసే ఇలాంటి పంతులు గారు ఉండాలి పది ఇస్తే అర్చన చేసే పంతులు అవసరం లేదు ఇలాంటి హిందువులను ఒక్క తాటి దగ్గరకు తెచ్చే గుడి పూజారుల అవసరం ఉంది కల్పితమైన కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్లో కళలు తగిలి ట్రైన్లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం గార్సే గాంధీని చెప్పింది నిజమే కావచ్చు ఒక్కడిని అనుకాడు గాంధీ అని మాత్రం కానీ పాకిస్తాన్ నుంచి మన హైందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని ములు వచ్చాయో తెలుసా ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చంపబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే విధాన్ని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో పూజ కూచకోతకు వస్తున్నారు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో వాట్సాప్లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం డిపెండ్ అయితే అవునా కదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలి ఎందుకంటే అటు బెంగాలు ఇటు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరించిపోతుంది మనకు రిలీవేషన్లు ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందా అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వాళ్ళకి తక్కువ అంటే తెలియదు దిశగా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వర్క్బోర్ లేదు అని ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకోండి ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ సబ్ సపోజ్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగాండి అఖండ భారతాన్ని నిర్మించుకుందా అందరం ఏకమై ఉద్యమిద్దాం అయితే అందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లే హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాయచోటి చూశారు వీరభద్రస్వామి మీద గాయలు వేశారు మీ అందరూ తెలిసేది మనము ఏ ఏ యాత్ర మీద రాయలు వేయబిడ ఇక్కడైనా మారండి దయచేసి శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాతబలంతో ఇలా ఉన్నా ఇకనైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాం ఎవరో రాష్ట్ర చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ వేశారు అవునా కాదా హిందువులు మూచకూత వస్తుంటే ఒక్క తలుద కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కాదా ఓవసీఎం ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇస్రాయల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్లో హిందూ చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం ఆయన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరి వేగమైతే బలంగా ఉంటాం తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్నీ ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జపం చేసుకుంటూ రాముడు హనుమంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నడి చేయండి మీరు పది మందిని లేచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంకో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుట్టు ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకు నిమ్మకాయకి మంచిగా పసుపు రుపం బట్టి నీ షాపు కట్టించుకుంటే నీ వ్యాపారం యదీప్యమానంగా ఉంటుంది నీ ధర్మానికి కాని చేసే వారి దగ్గర నువ్వు కట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ షాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు ఇదే అందరం ఏకమై ఉందా అదంత బాధ్య నిర్మించుకుందాం सभी देशो को भारत माता की जय सनातन धर्म की भारत माता की जय सनातन धर्म की भारत माता की जय सनातन धर्म की जय श्री राम चंद्र भगवान की सीता मा जी की जय पवन सुत हनुमान की